Hello viewers, welcome to Oneindia Telugu. ఇండియాస్లో మోస్ట్ బిగ్ డే ఈరోజు ఆసన్నమైంది. స్వతంత్ర భారతం అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బడ్జెట్ 2025-2026 మరి కాసేపట్లో Parliament ముందుకు రానుంది. దీనికి సంబంధించి ఇప్పుడే నిర్మలా సీతారామన్ కూడా పార్లమెంటుకి చేరుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అసలు ఆర్థిక సర్వే ఏం చెప్పింది, బడ్జెట్లో ఏ ఏ అంశాలు ఉండబోతున్నాయి, ఆర్థిక సర్వే ఇండియా డెవలప్ చెందిన దేశంగా మారాలంటే ఏమేం చేయాలనేది సూచించిందో ఒకసారి చూసుకుందాం. ఆ విశ్లేషణలోకి వెళ్ళడానికంటే ముందు ప్రస్తుతం ఎక్కువగా వినిపిస్తున్న మాట ట్యాక్స్ స్లాబ్ల గురించి ఒకసారి ఈ రోజు వరకు వినిపిస్తున్న, ఈ రోజు వరకు మనం కడుతున్న ట్యాక్స్ స్లాబ్ల గురించి ఒకసారి చర్చించుకుందాం. 3 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి ట్యాక్స్ అయితే ఏమి పే చేయాల్సిన అవసరం లేదు. 3 నుంచి 7 లక్షల లోపు ఉన్నవారు 5% ట్యాక్స్ అయితే పే చేయాలి. 7 నుంచి 10 లక్షల లోపు ఉన్నవారు 10% ట్యాక్స్ అయితే పే చేయాలి. 10 నుంచి 12 లక్షల లోపు ఉన్నవారు 15% ట్యాక్స్ అయితే పే చేయాలి. ఇక 15 లక్షల పైన ఉన్నవారు 30% ట్యాక్స్ అయితే పే చేయాల్సిన అవసరం ఈ రోజు వరకు అయితే ఉంది. మరి ఈరోజు నిర్మలమ్మ దీనిపైన ఎలాంటి ప్రకటన చేయబోతుంది అనేది సర్వత్రా ఉత్కంఠ రేగింది. ఎందుకంటే వ్యవసాయేతర రంగాలను మినహాయించి మిగతా రంగాల వారందరికీ ఇదే ట్యాక్స్ స్లాబ్ రేటు అప్లై అవుతున్న తరుణంలో అన్ని వర్గాల నుంచి భారీ వ్యతిరేకత వ్యక్తమైంది. సో ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్న తరుణంలో వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఎస్పెషల్లీ ఈ బడ్జెట్ చాలా కీలకం. ఎందుకంటే జమిలీ ఎన్నికలకు కానీ వక్ఫ్ బోర్డు బిల్లుకు కానీ ఈ రెండు బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలంటే ఈసారి బడ్జెట్ మీద చాలా సానుకూలంగా వెళ్లాల్సిన అవసరం ఉన్న తరుణంలో సో బడ్జెట్ మీద ఆచితూచి అడుగులు వేస్తారనే విశ్వసనీయ సమాచారం అయితే మనకు అందుతా ఉంది. ఈ క్రమంలోనే దేశ జీడిపి రేటు కూడా 6.3 నుంచి 6.8% మధ్య నమోదైంది. ఇక ఆర్థిక సర్వే చెప్పిన విషయాల గురించి విశ్లేషించుకుందాం. ఆర్థిక సర్వే ఒకే ఒక మాట చెప్పింది, దేశ జీడిపి 8% స్టాండర్డ్గా మెయింటైన్ అయ్యేలాగా చూసుకోవాలని చెప్పింది. ఎలాంటి ప్రకృతి విపత్తులు కానీ ఎలాంటి మహమ్మారీలు కానీ రాకుండా ఉంటే 2047 నాటికి భారత్ మనం తీసుకున్న వికసిత్ భారత్ నినాదంతో ఇండియా డెవలప్డ్ కంట్రీగా ఈ జీడిపి 8% ఉంటే అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పుకుంటూ వచ్చింది. దాంతోపాటుగా పెట్టుబడులు, ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి 35% ఉండాలని చెప్పేసి ఆర్థిక సర్వే పేర్కొనడం జరిగింది. అంటే స్టాండర్డ్గా ఏ రంగాల్లో అయినా కానీ 35%కి పైబడి ఇన్వెస్ట్మెంట్స్ జరిగితేనే ఇండియా డెవలప్డ్ కంట్రీ అవడానికి అవకాశం ఉండిద్దని ఆర్థిక సర్వే చెప్పడం జరిగింది. దాంతోపాటు బాగా డెవలప్ అవుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్ టెక్నాలజీ, బయోటెక్నాలజీని పూర్తి స్థాయిలో అన్ని రంగాలకి వాడుకోవాలని చెప్పేసి ఆర్థిక సర్వే అయితే సూచించింది. దీంతో పాటుగా పెరుగుతున్న తరుణంలో కూడా ఉపాధి కల్పనని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఆర్థిక సర్వే. ఏటా 78.5 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని అయితే సూచించింది. అయితే దీనికి వ్యవసాయేతర రంగాల్ని మినహాయించింది. వ్యవసాయం కాకుండా ఇతర రంగాల్లో ఖచ్చితంగా 78.5% ఉద్యోగాల కల్పన అనేది 2030, 2032 నాటికి ఈ కలను నెరవేర్చుకోవాలని చెప్పేసి అయితే సూచించింది. దాంతోపాటుగా is of doing బిజినెస్ని అందరికీ అలవాటు చేయాలని చెప్పి కూడా ఆర్థిక సర్వే సూచించింది. దీంతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా అనుకూల పరిస్థితులు ఉన్న తరుణంలో 2047 వికసిత్ భారత్ లక్ష్యాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నెరవేర్చుకోవడానికి ఉన్న యువత కూడా ఎక్కువగా ఉంది. భారతదేశంలో యువత చాలా ఎక్కువగా ఉన్న తరుణంలో యువత అందరికీ ఉపాధి కల్పనతో పాటు స్వయం ఉపాధి దిశగా మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ లక్ష్యాలు సాధించుకుంటే మాత్రం 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశాల్లో జాబితాలో చేరుతుందని ఆర్థిక సర్వే అయితే సూచించడం జరిగింది.